సందర్భంగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మీరు ఎంత ప్రయత్నం చేసినా సరే నన్ను ఈ నియోజకవర్గానికి దూరం ఎప్పుడూ చేయలేరు. నేను
రామచంద్రాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇంచార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ పై సొంత పార్టీ కార్యకర్తలే అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల నియోజకవర్గంలో జరిగిన కాపు వన సమారాధన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న చంద్రశేఖర్ వైసీపీ నేత mlc తోట త్రిమూర్తులను పొగడ్తలతో ముంచెత్తారు.
దయచేసి ఒకప్పుడు ఈ నియోజకవర్గం కాపులు నక్కే అవకాశం లేదు అనే సమయంలో త్రిమూర్తులు గారు లాంటి గొప్ప వ్యక్తి బయటకు వచ్చి నేను నిలబడగలను, నేను నగ్గగలను, నాకు కాపులందరూ కూడా సహకరిస్తే ఖచ్చితంగా నగ్గుకొస్తానని చెప్పి ఛాలెంజ్ చేసి బరిలో దిగిన వ్యక్తి మన తోట త్రిమూర్తులు గారిని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
తోట గొప్ప నాయకుడు అంటూ ఆకాశానికి ఎత్తారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలే పార్టీలో అగ్గి రాజేశాయి. జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటూ ప్రత్యర్థి పార్టీ నాయకుడిని ఎలా పొగుడుతారు అంటూ కొందరు సొంత పార్టీ కార్యకర్తలే బహిరంగంగా విమర్శలు చేస్తున్నారు. ఇది గమనించిన పోలిశెట్టి తర్వాత వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. నేను తోటని పొగడలేదని, కొంతమంది పని కట్టుకుని నేను నచ్చని వాళ్లు చేస్తున్న తప్పుడు ప్రచారం అంటూ చెప్పుకుని వచ్చారు.
ఈ దేవాలయం ముందుండి నేను ప్రతిదీ నిజమే చెప్తున్నాను. చాలామంది నా మీద ట్రోల్ చేయడం జరుగుతుంది. ఏమనంటే తోట త్రిమూర్తులు గారితో కమ్మకైపోయాడని, అదేవిధంగా తోట త్రిమూర్తులకు మనిషి అని చెప్పడం జరుగుతుంది.
ఇదిలా ఉండగా ఈ ఘటనపై కొందరు పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేయడంతో పోలిశెట్టికి షోకాజ్ నోటీసులు అందాయి. ఈ నెల 27న విజయవాడలో పార్టీ ఆఫీస్కి వచ్చి వివరణ ఇవ్వాలంటూ నోటీసులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం నియోజకవర్గానికి కొత్త ఇన్ఛార్జ్ వస్తారు అంటూ జోరుగా సోషల్ మీడియా వేదికగా ప్రచారం జరుగుతోంది. 27న ఏం జరగబోతోందో అని జనసేన పార్టీ నాయకుల్లో తీవ్ర ఆసక్తి నెలకొంది.
ఈరోజు మనం రామచంద్ర రూరల్ మండలంలోని ఏరుపల్లి గ్రామంలో రాజరాజేశ్వరి సమేత నీలకంఠేశ్వర స్వామి ఆలయం దగ్గర మనందరం ఉన్నాము. గత 2 రోజుల క్రితం మీ అందరికీ తెలుసు, తోట త్రిమూర్తులు గారిని పొగిడానని చెప్పేసి నా కార్యకర్తలందరూ కూడా ఫోన్ చేసి అసలు ఎందుకు ఇలా జరిగిందండి అని చెప్పేసి అడగడం జరిగింది. నేను అది పొగడ్త కాదని, ఆయన నియోజకవర్గంలో ఇంతకుముందు ఎమ్మెల్యేగా చేశారన్న మాట చెప్పాను నేను ఆ సందర్భంలో. అంతేకాకుండా ఆయన చేసింది ఏంటంటే 30 సంవత్సరాల పాటు రాజకీయ ప్రస్థానం చేశారని కూడా చెప్పడం జరిగింది. ఇది వాస్తవం. వాస్తవాన్ని మాట్లాడడానికి నేను ఎప్పుడూ భయపడను. ఒక మంచి చేసిన వ్యక్తిని మంచి అని చెప్తాను, చెడు చేసిన వ్యక్తిని చెడు అని చెప్తాను. ఆ విషయంలో నేను పార్టీకి నిజంగా నిబద్ధునై ఉన్నాను. ఈరోజు ఈ దేవాలయంలో అన్నాభిషేకం జరిగింది. ఈ అభిషేకాన్ని కూడా ఏరుపల్లి గ్రామస్తులందరూ కూడా ఏమండి మీరు ప్రథమంగా మీరు ముందుండాలని చెప్పేసి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ దేవాలయం ముందుండి నేను ప్రతిదీ నిజమే చెప్తున్నాను. చాలామంది నా మీద ట్రోల్ చేయడం జరుగుతుంది. ఏమనంటే తోట త్రిమూర్తులు గారితో కమ్మకైపోయాడని, అదేవిధంగా తోట త్రిమూర్తులకు మనిషి అని చెప్పడం జరుగుతుంది. నిజానికి తోట త్రిమూర్తులు గారితో నేను ఏమైనా కలిసి ప్రయాణం చేశానంటే అది సుమారు 8-9 సంవత్సరాల క్రితమే తప్ప ఆ తర్వాత ఎప్పుడు కూడా ఆయనతో మాట్లాడడం కానీ, అనేక సందర్భాల్లో రాజకీయానికి సంబంధించిన ప్రస్తావన తేవడం కానీ ఎప్పుడూ జరగలేదు. నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, నేను ఇన్ఛార్జ్గా నిలబడిన తర్వాత ఎప్పుడూ కూడా ఆయనతో మాట్లాడడం కూడా జరగలేదు. వాస్తవానికి దీన్ని ఒక కొన్ని అదే మన ఈ పార్టీలో ఉన్న దుష్ట శక్తులు కొన్ని డేగలు ఉంటుంటాయి. ఆ డేగలు కోడి పిల్లల్ని ఎత్తుకుపోదామన్న ఆలోచనతో రకరకాల ప్రయత్నం చేస్తుంటాయి. మీరు కోడి పిల్లలాగా ఎత్తుకుపోవడానికి నేను కోడి పిల్లలు కాదు, ఖచ్చితంగా చెప్తున్నాను. నేను పులి పిల్లలు అంటోడిని. ఖచ్చితంగా ఈ సందర్భంగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మీరు ఎంత ప్రయత్నం చేసినా సరే నన్ను ఈ నియోజకవర్గానికి దూరం ఎప్పుడూ చేయలేరు.
మా నాయకుడిని తోట త్రిమూర్తులు గారు మీరు నగ్గిస్తే ఖచ్చితంగా రామచంద్రపురానికి ఉపయోగపడుతుందని చెప్పేసి మన కాపు సోదరులందరూ కూడా మన ఆ రోజుని మన తోట త్రిమూర్తులు గారిని నగ్గించుకోవడం జరిగింది. అదేవిధంగా ఆయన 30 years పాటు ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఒక మంచి నాయకుడిగా ఇక్కడ కంటిన్యూ చేయడం కూడా జరిగింది. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మనం ఖచ్చితంగా ఆయన నాయకత్వాన్ని కానీ లేదా ఆయన గొప్పతనాన్ని కానీ మనందరం కూడా కొనియాడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మనం ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే, గత మన రాష్ట్రం ఎప్పుడైతే విడిపోవక ముందు కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఒక ముఖ్య నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారి గురించి చెప్పుకోవాలంటే, మనం సీఎం పదవిని ఆ రోజే మనం సీఎం పదవిని కైవసం చేసుకోవాల్సిన సందర్భంలో చాలామంది మీకు తెలుసు, టీడీపీ వాళ్ళు ఆయన్ని వెన్నుపోటు పొడిచి ఆయన్ని చంపి ఇతను ఉంటే ఖచ్చితంగా.